హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Rama. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. మనం డైలీ ఉదయాన్నే వేడి నీళ్ళు తాగుతూ ఉంటాం కదండి. ఈ సీజన్లో మరీ ఎక్కువగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. నేను వేడి నీళ్ళు అయితే పుదీనా ఆకులు అలాగే వాము జీలకర్ర వేసి అయితే మరిగించి తాగామండి. ఈ సీజన్లో ఏదైనా సరే అప్పటికప్పుడే వండుకొని వేడివేడిగా అయితే తింటూ ఉండాలండి. ఇదైతే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అండి. ఇవన్నీ కూడా నేను రాత్రి నానబెట్టేసాను. ఉదయానికైతే బాగా నానేయండి. అవన్నీ కూడా నేను మిక్సీ పట్టేసాను. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఈ జ్యూస్ తాగితే కనుక మన హెల్త్కి చాలా మంచిదండి. డైలీ ఇలా తాగుతూ ఉండాలి. ఇలా తాగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. రక్తహీనత వల్ల వచ్చే నీరసం కానీ, జుట్టు రాలిపోవడం కానీ బాగా కంట్రోల్ అయితే అవుతున్నాయండి. నేనైతే బచ్చల కూర విత్తనాలు అయితే అలా చల్లేసానండి. రాళ్ళు కూడా అయితే మొక్కలు వచ్చేసాయి. అదైతే తీసి నేను ఇవాళ బచ్చల కూర పప్పు అయితే వండుతానండి. చాలా పచ్చగా తాజాగా అయితే ఉందండి. ఆర్గానిక్ ఆకుకూర కదా. తాజా తాజా ఆకుకూరలు, ఆర్గానిక్ ఆకుకూరలు కావాలంటే మీరు కూడా విత్తనాలు తెచ్చి ఇలా ఎక్కడైనా కూడా చల్లండి, మంచిగా అయితే వచ్చేస్తాయి. మనకు వర్షాలు కూడా పడుతున్నాయి కదండి. ఏవి చల్లినా కానీ తొందరగా అయితే మొలకెత్తి మనకు ఆకుకూరలు అయితే వచ్చేస్తాయి. అది ఎంత చిన్నదైనా సరే మన చేతులతో మనం పండించుకుని మనం తయారు చేసుకున్నది తినడంలో అనుభవించడంలో చాలా ఆనందం ఉంటుంది కదండి. నేనైతే విత్తనాలు చల్లిన వారం రోజులకైతే మొక్కలు వచ్చేసేయండి. ఆ మొక్కలను చూసి అయితే నేను ఎంతో ఆనందపడ్డాను. అన్నీ మనం పండించుకుని తినలేం కానండి, మనకు వీలైనవి చేతనైనవి అయితే ఎలా చేసుకోవాలని అయితే నా ఉద్దేశం. ఎక్కువ ప్లేస్ కనుక ఉంటే నేను ఆర్గానిక్గా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ పండిస్తానండి ఖచ్చితంగానే. అలాంటి ప్లేస్ ఉన్న ఇల్లు అయితే సెట్ అవ్వాలని అయితే కోరుకుంటున్నానండి. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంట్లో పప్పు ఉంటే చాలండి, ఏయో ఒక ఆకుకూరలు అయితే మనం పెంచుకుంటే ఇలా వేసేసి వెంటనే అయితే వండేసుకోవచ్చు. మధ్యాహ్నం భోజనం అయితే నేను ఒక్కరిదానే కదండి ఉంటాను, మా ఆయన అయితే ఉండరు. అందుకని నేనైతే రెండే రెండు మజ్జిగ మిరపకాయలు, కొద్దిగా సగ్గుబియ్యం వడియాలు, అలాగే కొద్దిగా గవలు అయితే వేయించుకున్నానండి పప్పుతో నంచుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.